మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువుని ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అనే ఈ సిరీస్లో ఎనిమిదవ భాగం ఈరోజు మనము పంచుకోబోతున్నాం. ఈరోజు ఎనిమిదవ భాగాన్ని మనము చూడబోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదటి భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అనే మొదటి పార్ట్లో మనము ప్రవక్తల యొక్క ప్రవచనములు కొట్టివేయటకు రాలేదు, అది నెరవేర్చుటకే వచ్చి ఉన్నాడు అని చదువుకున్నాం, చెప్పుకున్నాం. అయితే ఆ ప్రవచనములను మనం ఆ రోజు తెలుసుకోలేదు. ఆయన ప్రవక్తల యొక్క ప్రవచనముల కంటే వాక్యము ఆ యొక్క ధర్మశాస్త్రము కంటే ఆయన గొప్పవాడై ఉన్నాడని తెలుసుకున్నాం. అయితే ఈరోజు మనం ప్రవక్తల యొక్క ప్రవచనాలను ఏమై ఉన్నాయో కొన్నిటిని మనం పరిశీలిద్దాం. ప్రవక్తలు అనేక ప్రవచనాలు ప్రవచించారు కదా. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మిస్తాడు, ఆయన రాకముందే కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన వస్తాడు అని చెప్పేసి ఎంతో మంది ప్రవచించారు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనము అవి ఏంటో కొన్నిటిని మనము ధ్యానిద్దాం. హల్లెలూయా. రండి చదువుకుందాం. ఆది కాండం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం చదువుకున్నట్టయితే, మరియు నీకును స్త్రీ స్త్రీకిని స్త్రీ సంతానమునకును ఆమె సంతానమునకు నువ్వు నీకును వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. పామును శపిస్తున్నప్పుడు పాము అనగా ఇక్కడ మనకి సాతానుకు సాదృశ్యముగా ఉంది. స్త్రీ సంతానము అనగా యేసు క్రీస్తు ప్రభు వారికి సాదృశ్యముగా ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనమందరము కూడా మా మానవులందరూ కూడా పురుష సంతానమై ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభు వారు మాత్రము ఆయన స్త్రీ సంతానమై ఉన్నాడు. ఆయన కన్యక గర్భమున కన్య కన్య మేరీ గర్భమున జన్మించి ఆయన స్త్రీ సంతానమై ఉన్నాడు. పురుషుని సంయోగము లేకుండా, పురుషుని యొక్క ప్రమేయము లేకుండా జన్మించినటువంటి దేవాతి దేవుడు కనుక ఆయన నరావతారిగా ఈ ఈ లోకంలో వచ్చాడు. కానీ ఆయన పుట్టలేదని మనం అర్థం చేసుకోవాలి. ఆమె గర్భంలోనికి వచ్చాడు, గర్భంలో నుంచి లోకంలోనికి వచ్చాడు. ప్రతి ప్రతి ఒక్కరు స్త్రీ పురుషు యొక్క సంయోగము ద్వారా ఈ లోకంలోనికి రావడం జరుగుతుంది. కానీ ఆయన పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా, యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధాత్మ ద్వారా ఆయన గర్భము ధరించి తనకు తానుగా ఈ లోకంలోనికి స్త్రీ సంతానముగా పురుష సంయోగం లేకుండా ఆయన ఈ లోకంలోకి రావడం జరిగింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారికి మొట్ట ఆయన ఈ లోకంలోకి వస్తాడు అని చెప్పడానికి మొట్టమొదటి యొక్క ప్రవచనం ఈ మోషే గారు రాసినటువంటి ఆది కాండంలో మొట్టమొదటి అధ్యాయంలోనే మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలోనే ఆనాడే ప్రణాళికను సిద్ధం చేసి ఉన్నాడు దేవాది దేవుడు. మూడు పదిహేనులోనే ఆది కాండం మూడు పదిహేనులోనే ఏమని రాయబడింది?
సర్పమైనటువంటి సాతానుకు సాదృశ్యమైన సర్పముతో శపిస్తూ దేవుడు అంటున్న మాట ఏంటి? స్త్రీ సంతానమునకును నీకును విరోధము కలుగును అని చెప్పేసి దేవాతి దేవుడు రాయించగలిగింది కనుక ఇది మొదటి మొట్టమొదటి ప్రవచనంగా మనము భావించవచ్చు. కనుక ఆయన స్త్రీ సంతానము. ఇక ఇక చూసుకుంటే రెండవ ప్రవచనానికి వద్దాం. రెండవ ప్రవచనానికి వచ్చినట్లయితే దావీదు మహాభక్తుడు రాస్తున్నాడు. ఆయన పరిశుద్ధాత్మలో పరవశుడై పాట పాడుతూ కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన పాట రాసుకుంటూ ఆయన రాసిన మాట ఏమిటంటే నలభైవ కీర్తన నలభైవ కీర్తన ఏడవ చరణం చూసుకుంటే మనం నలభైవ కీర్తన ఏడవ చరణం చూసుకుంటే, పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం నేను వచ్చి ఉన్నాను, నా దేవా నీ చిత్తము నెరవేర్చడం నాకు సంతోషము అని యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధాత్ముడు దావీదు గారిలో ఉండి రాయిస్తున్నాడు. ఏమని రాయిస్తున్నాడు అంటే, పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. హల్లెలూయా. నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి దేవుని చిత్తము నెరవేర్చుటకు, తండ్రి చిత్తము నెరవేర్చుటకు కుమారుడు బలి ఆయను, కుమారుడు ఈ లోకంలో జన్మించను అని చెప్పి మనం వాక్యంలో చూసుకుంటాం. కనుక ఈ పుస్తకంలో, బైబిల్ గ్రంథం అనేటటువంటి ఈ పుస్తకంలో, పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి నన్ను గూర్చి నన్ను గూర్చి ఎన్నైతే ప్రవచనాలు ప్రవచించారో ఆ యొక్క ప్రవచనాలను నెరవేర్చుటకు నేను వచ్చున్నాను. ఆ ప్ర ఆ పుస్తకం వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. హల్లెలూయా. దేవుని చిత్తము నెరవేర్చుట యేసుక్రీస్తు ప్రభు వారికి తండ్రి చిత్తం నెరవేర్చుట సంతోషమై ఉన్నదట. మరి నీకు సంతోషమై ఉన్నదా దేవుని చిత్తం నెరవేర్చుట? ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి, ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఈ యొక్క నూతన నిబంధనలో ఉన్నటువంటి కట్టడలను, ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవడం నీకు నీకు ఇష్టమేనా? మరి ఆత్మ పరిశీలన చేసుకో. యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. ఈ గ్రంథపు చుట్టలో రాయబడినటువంటి ప్రవచనములన్నిటి అన్నిటినీ ఆయన నెరవేర్చుటకు వచ్చి ఉన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటుంది, నేను ధర్మశాస్త్రమును నెరవేర్చుటకే వచ్చాను కానీ దాన్ని కొట్టివేయుటకు ఎంత మాత్రము రాలేదు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పడం జరిగింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటను బట్టి మరొక ప్రవచనం దావీదు గారి ద్వారా రిలీజ్ అయింది. మొట్టమొదటి ప్రవచనం ప్రవక్త మోషే గారు రాసినటువంటి మోషే గారి ద్వారా రిలీజ్ అయితే, రెండవ ప్రవచనం దావీదు గారి ద్వారా రిలీజ్ అయింది. అయితే మూడవదిగా మనము చూసుకున్నట్టయితే యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనము మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు మనకు అనుగ్రహించబడిన శిశువు మనకు అనుగ్రహించబడును. ఏలయనగా మనకు శిశువు పుట్టెను. మనకు అంటున్నాడు ఏంటండి? ఎవరికైనా నాకు కొడుకు పుట్టాడు, నాకు కుమార్తె పుట్టిందని చెప్పుకుంటారు. కానీ యెషయా గారి ప్రవక్త ఏమని మాట్లాడుతున్నాడు? మనకు శిశువు పుట్టెను అంటున్నాడు. అంటే ఆయన మాట్లాడుతున్న మర్మం ఏంటంటే, ఒక జాతికో ఒక మతానికో ఒక కులానికో సంబంధించిన వాడు కాదు ఆ శిశువు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు ప్రపంచంలో ఉన్న సర్వ మానవాళికి అనుగ్రహించబడినటువంటి శిశువు. ఎందుకంటే ఆయన నామమునే రక్షణ ఉంది, ఆయన నామమునే మనకు విడుదల ఉంది, ఆయన నామం ద్వారానే ఆ మార్గము పరలోకానికి తండ్రి యొద్దకు మార్గము ఆయన యొక్క మార్గము కనుక మనందరి కోసం, ప్రపంచంలో ఉన్న ప్రజలందరి కోసం ఏర్పరచబడిన, అనుగ్రహించబడిన, పంపించబడిన దేవుడు యేసాకి యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే మనము యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో ఉంటది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను, శిశువును, కుమారులను మన కొరకు అనుగ్రహించెను. మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించాలి. అయితే ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజ భుజం మీద రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడుతుందని చెప్పేసి యెషయా ప్రవక్త ఏడు వందల యాభై సంవత్సరాల క్రితమే క్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించడానికి ఏడు వందల యాభై సంవత్సరాల క్రితమే ప్రవచించడం జరిగింది. యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక ఏదో యాదృచ్ఛికంగా అందరిలాగా జరిగింది కాదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక ప్రవచనాత్మకంగా అందరికీ తెలియపరుస్తూనే జ్ఞానులకు, మొదటి నుంచి ధర్మశాస్త్ర ఉపదేశకులకు ఓ గ్రంథంలో చదువుతూనే ఉన్నారు. కానీ వారి మనోనేత్రములు వెలిగించబడలేదు కనుక వారికి అర్థం కాలేదు. ధర్మశాస్త్రం అనే ముసుగు వారి మీద కమ్ముకొని ఉంది కనుక వారు గ్రహించలేకపోయారు. ఇవన్నీ పాత నిబంధన ప్రవచనాలు ఇప్పుడు నేను చదివేవాడిని, కానీ వారికి ఆ రోజు వెలగలేదు అది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా చూసుకుంటే మనం మీకా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనంలో మరొక ప్రవచనం రిలీజ్ అయింది. మీకా ప్రవక్త ద్వారా ఈ ప్రవచనం విడుదలైంది. అదేమిటంటే, బెత్లహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన స్వల్పమైన దానం స్వల్పమైన గ్రామమని నా కొరకు ఇజ్రాయేలులను ఏలబోవు వాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును. హల్లెలూయా. పురాతన కాలం పురాతన కాలం పురాతన కాలం నుంచి ఆయన ప్రత్యక్షమగుతూ వస్తున్నాడట యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన వాక్కుగా ప్రతినిత్యం ప్రతి ప్రవక్తకు ప్రత్యక్షమవుతున్నాడు. ఆయన వెలుగుగా ప్రత్యక్షమవుతున్నాడు. ఆయన ఒక దూతగా ప్రత్యక్షమయ్యాడు. అలాగే ఆయన ఇంకా మంటలో నుంచి, పొదలోంచి మాట్లాడుతున్న అగ్నిలో నుంచి ప్రత్యక్షమయ్యాడు. ఆయన పాత నిబంధన గ్రంథంలో జ్ఞానంగా ప్రత్యక్షమయ్యాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించాడంటే దీనులను పెంటకుప్ప నుంచి లేవనెత్తడానికి. ఈ గ్రామంతో ఏమని మాట్లాడుతున్నాడు దేవుడు? ఆ రోజు అది గ్రామం బెత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామము గ్రామమైనను నా కొరకు ఇజ్రాయెల్ యూదా రాజ్యంలో, యూదా దేశంలో బెత్లెహేము ఆ రోజు పట్టణం, ఆ రోజు గ్రామం ఈరోజు మహాపట్టణం అయ్యింది. ఈరోజు అనేక సందర్శన ప్రాంతమైంది అది. కనుక అంత చిన్న గ్రామాన్ని కూగ్రామాన్ని కూ కూగా గ్రామం అయినప్పుడు అయినప్పటికీ నువ్వు చింతించవద్దు, ఎందుకంటే నా కొరకు ఇజ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని చెప్పి మీకా ప్రవక్త ప్రవచించడం జరిగింది. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును, ఆయన రాజ్యము నిరంతరముండును, అంతము లేని రాజ్యము చేయువాడు యేసుక్రీస్తు ప్రభువాడు. ఆయన పురాతన కాలం నుంచి ఆయన ప్రత్యక్షపరచబడుచూనే ఉన్నాడు అని చెప్పి ఎఫ్రాతా గ్రామం నుంచి, బెత్లెహేము గ్రామం నుంచి, నీ గ్రామంలో బెత్లెహేమా, నువ్వెంత మాత్రం అల్పమైన దానవు కాదు, నీలో నుండి రాజ్యమును ప్రపంచమును ఏలబోతున్నటువంటి చక్రవర్తి జన్మించబోతున్నాడు అని చెప్పేసి ఈ యొక్క ప్రవచనం ద్వారా మనము గ్రహించవచ్చు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే మనకి ఈ ప్రవచనం ఇవన్నీ ఎందుకు మనం చదువుకుంటున్నామంటే ఈరోజు ఎనిమిదవ భాగంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రవక్తల యొక్క ప్రవచనములను నేను కొట్టివేయుటకు రాలేదు, కానీ ప్రవక్తల యొక్క ప్రవచనములను నేను నెరవేర్చుటకే అని వచ్చి ఉన్నాను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. కనుక ఆ యొక్క ప్రవచనములు ఏమిటో మీకు కొన్ని మీ ముందు పెట్టడానికి మాత్రమే ఈ నా ప్రయత్నం. కనుక ఇది గమనించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే మరొక ప్రవచనం చదువుకున్నట్లయితే మనం మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుకుందాం. ఏలైనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలు వలె ఉందురు, వారిలో ఒకరికి వేరైన చిగురైనను లేకుండా రాబో దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధి అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. రెండవ వచనం మనం చదువుకున్నట్లయితే, అయితే నా నామమందు భయభక్తులు గల వారికి వారగు మీకు, ఇప్పుడు చూడాలి మనం, నీతి సూర్యుడు ఉదయించును. దేవునికి స్తోత్రం. నీతి సూర్యుడు అనగా యేసుక్రీస్తు ప్రభు వారు ఉదయిస్తాడు. యాకోబులో నక్షత్రం ఉదయించును అని చెప్పి మరొక ప్రవచనం ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మలాకి నాలుగు రెండులో, అయితే నా నామమందు భయభక్తులు గల వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడల వలె గంతులు వేయినట్టు గంతులు వేయుదురు. ఆయన నామమందు విశ్వసించువారు క్రొవ్విన దూడల వలె గంతులు వేస్తారట. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక ప్రవచనం ఏంటంటే యూదాలో నక్షత్రం ఉదయించును అని యూదా లేవీయుల్లో పుట్టలేదు కానీ యేసుక్రీస్తు ప్రభు వారు అందరూ అనుకున్నారు యాజకులు యాజకులుగా నియమించినటువంటి లేవీల్లో పుడతాడేమో, యేసుక్రీస్తు ప్రభు లేవి వంశంలో పుడతాడేమో అనుకున్నారు. కానీ ఆయన ఏ వంశంలో పుట్టాడు? మన ఆలోచనలకు దేవుని ఆలోచనలకు ఆకాశమునకు భూమికి మధ్య ఎంత వ్యత్యాసం ఉందో అంత వ్యత్యాసం ఉంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, లేవీల్లో లేవి వంశంలో ఆయన పుట్టలే. ఆయన ఎవరి వంశంలో పుట్టాడు మరి? యూదా, యూదా గోత్రంలో, యూదా వంశంలో పుట్టాడు. యూదా అనగా స్తుతి, స్తుతి గోత్ర, స్తుతి గోత్ర సింహాసనాసీనుడు నా యేసయ్య. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా ఆయన చిత్తానుసారంగా నడుచుకోవాలి. ఆయన ఇక్కడ ఏమని రాయబడింది? మనము ఎప్పుడు అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయను కనుక మీరు బయలుదేరి కొవ్విన దూడ వల్లే గంతులు వేయుదురు. ఎప్పుడు ఏలగా ఏ మనము నాయందు భయపడ భయపడు వారందరూ, నాయందు భయభక్తులు గల వారందరి మీద నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి అందరూ ఎలా ఉంటారట? క్రొవ్విన దూడల వలె గంతులు వేస్తారట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రవక్తల ప్రవచనములను ఆయన కొట్టివేయటకు రాలేదు, ప్రవక్తల యొక్క ప్రవచనములు ఆయన నెరవేర్చుటకు వచ్చినాడని చెప్పి ఈ కొన్ని ప్రవచనాల ద్వారా, ఇంకా ప్రవచనములు ఉన్నాయి కానీ మనకు సమయము లేదు కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రవచనములను మీకు వివరించడం జరిగింది. ఈ యొక్క ఈ ప్రవచనములు చాలు మనకి మనకి ఆయన ప్రవక్తల ప్రవచనముల ద్వారా నెరవేర్చుటకు వచ్చిన్నాడని చెప్పడానికి. ఆదికాండ మూడో అధ్యాయం పదిహేనో వచనం స్త్రీ సంతానముగా ఆయన పుడతాడని చెప్పి ఆదికాండ మొదలు పాత నిబంధన మొత్తంలో మొదటి ప్రవచనం అయితే, మా చివరి ప్రవచనం ఏంటంటే మలకి నాలుగు రెండు, ఆయన నీతి సూర్యుడు ఉదయిస్తాడు భయభక్తులు గలవారు నీ ఉదయించాడు. ఆయన ఎప్పుడు? ప్రవక్తల ప్రవచనములు జరిగిన చాలా కాలమునకు రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించడం జరిగింది. కనుక ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన నీతి సూర్యుడు ఉదయిస్తాడు. నీతి సూర్యుడిగా ఆయన హృదయంలో ఉదయిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బెత్లెహేము ఎఫ్రాతాలో ఆయన శరీరముగా జన్మించాడు, శారీరకముగా జన్మించాడు కానీ శరీర స్వభావం ధరించుకొని జన్మించాడు కానీ ఆయన ఆత్మ కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ లో దేవుడు నీ హృదయంలో జన్మించాల. దేవునికి మహిమ కలుగును గాక. ఎఫ్రాతాలో బెత్లెహేములోనే కాదు కానీ మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించకపోతే మనం ఎన్ని క్రిస్మస్ జరుపుకు జరుపుకున్నా వ్యర్థమే. అది నిజమైన క్రిస్మస్ కాదు. యేసు క్రీస్తు ఆ ప్రభువారు నీ జీవితంలో లేకుండా జరుపుకునే క్రిస్మస్ అది క్రిస్మస్ అనబడదు, ఆచారము అనబడుతుంది తప్ప క్రిస్మస్ అనబడదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీతి సూర్యుడు నీలో హృదయించాలంటే నీ హృదయమే దేవుని యొక్క ఆలయం కనుక యేసుక్రీస్తు ప్రభు వారు హృదయం అనే తలుపు నొద్ద ఉండి తట్టుచున్నాడు కనుక నీవెవరో ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆయన మాట విని, వాక్యమును విని ఎప్పుడైతే తలుపు తీస్తావో, ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్చాడు.
ఆయన సమాధానం ఇవ్వడానికి వచ్చాడు, ఇమ్మానుయేలుగా తోడుగా ఉండడానికి వచ్చాడు, రక్షకుడుగా యేసుగా ఉండడానికి వచ్చాడు. కానీ ఇవన్నీ ఆయన ఎందుకోసం చేశాడంటే నీ హృదయంలో స్థానం కోసమే. కానీ నువ్వు మనం మాత్రం ఆయన ఒక హృదయంలో స్థానానికి స్థానం ఇవ్వకుండా ధనమును పెట్టి ఉన్నామేమో, ప్రియుడిని పెట్టి పెట్టి ఉన్నాము, బంగారమును పెట్టి ఉన్నామేమో. మరి ఏదైతే నీ హృదయంలో పెట్టి ఉన్నావో అది నువ్వు ఏది నీ హృదయంలో పెట్టుకొని ఉన్నా దేవుని యేసుక్రీస్తు ప్రభు వారిని కుమారుని ముద్దు పెట్టకుండా, కుమారుని హృదయంలోనికి శిశువు నీ హృదయంలో పుట్టకుండా నువ్వు ఏది నీ హృదయంలో పెట్టినా అది విగ్రహారాధన అవుతుంది. కాబట్టి హృదయ విగ్రహారాధన నుంచి నువ్వు వైదొలగాలని కోరుకుంటున్నాను. నిన్ను నువ్వు ప్రేమించుకున్నది విగ్రహారాధన అవుతుంది. నిన్ను సృష్టించిన సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని నీ హృదయంలో పుట్టించుకో. మొదటగా ఆయన నీ హృదయంలో జన్మించాలి. ఆయన జన్మించినప్పుడే ప్రవక్తలకు ప్రవచనములకు అర్థం, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో పుట్టిన దానికి అర్థం ఉంటుంది. కనుక ఎందుకోసం దేవుడు ఈ లోకంలో జన్మించాడంటే నీ హృదయంలో పుట్టాలని. ఆయన శ్రమల ద్వారా, ఆయన పుట్టుక ద్వారా, ప్రవక్తల ప్రవచనముల ద్వారా నీకు జ్ఞానోదయం దయమై దేవుణ్ణి నువ్వు అంగీకరిస్తావని, నీ హృదయంలో స్వీకరి స్వీకరిస్తావని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించడం జరిగింది. కనుక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే క్రీస్తు నీ హృదయంలో పుట్టాలి. కనుక నీ హృదయంలో పుట్టాలి అంటే ఆయన హృదయం అనే తలుపు తట్టుతున్నప్పుడు ఆయన రావడానికి నువ్వు అనుమతి ఇవ్వాలి. తలుపు తెరిచినప్పుడు ఆయన నీ హృదయంలోకి వచ్చి నీతో పాటు భోజనం చేస్తాడు. నీకు నిత్య జీవమును ఇవ్వడానికి ఆయన అనుగ్రహించబడ్డాడు కనుక నిత్య జీవము నీకు ఇస్తాడు. నరకం నుంచి నిన్ను తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా గమనించి క్రిస్మస్ పండుగ అంగులు ఆర్భాటాలు జరుపుకోవడమే కాదు కానీ దేవుని మొదటగా మనం హృదయంలో ఆహ్వానించి దేవుని హృదయంలో పెట్టుకొని నువ్వు ఆయన ఆరాధించినట్టు క్రిస్మస్, క్రైస్ట్ ప్లస్ మాస్, క్రీస్తును ఆరాధించినట్లయితే అది నిజమైన క్రిస్మస్ అనబడుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా గమనించి ఈ యొక్క క్రిస్మస్ని క్రీస్తుని హృదయంలో ధరించుకొని చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.